ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ నుండి డిసెంబర్ 4వ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం బృహస్పతి 5వ ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక జీవితంలో ఈ వారం మీరు కొత్త ఉత్తేజకరమైన పరిస్థితుల్లో మిమ్మల్ని కనుగొంటారు. అలాగే ఈ వారం మీరు క్రమశిక్షణతో కూడిన దినచర్యని పాటిస్తారు. మోడలింగ్ ఫీల్డ్తో సంబంధం ఉన్న వ్యక్తులు గొప్ప అవకాశాల్ని పొందవచ్చు. మీరు సహోద్యోగుల సహాయం తీసుకోవాల్సి రావచ్చు. మీరు ప్రతి పరిస్థితిలో మీ పూర్తి సామర్థ్యం మరియు సమర్థతతో పనిచేస్తూనే ఉంటారు. ప్రజలు మీ వైపుకు ఆకర్షితులవుతారు. సరైన సమయంలో తగిన నిర్ణయాలు తీసుకున్నందుకు ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయ అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరగడం వల్ల ఉత్సాహంగా ఉంటారు. వైవాహిక జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. బుధ శుక్రవారాలు అన్ని పనులకి అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ వారం మీ రహస్యాలను ఎవరితో పంచుకోవద్దు. తెరుచుకునే భయం ఉండవచ్చు. ఆదాయం పెరిగే కొద్దీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. సామాజిక నియమాల్ని పాటించడంలో ఎలాంటి పొరపాట్లు లేదా నిర్లక్ష్యం చేయవద్దు. తల్లి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ప్రేమ సంబంధాల్లో కామం ప్రభావం కొంచెం పెరుగుతుంది. లావాదేవీ సమయంలో కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. వృద్ధ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. కావున జాగ్రత్త. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే 21 సార్లు ఓం వాయుపుత్రాయ నమః అని జపించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.